Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, సెప్టెంబర్ 20, 2025. వెలుగు అవసరమయ్యున్నది. ఈనాటి ధ్యానాంశం వెలుగు అవసరమయ్యున్నది. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 నుండి 16 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం. నేను సంతానం లేకుండా అనేక సంవత్సరాలు బాధతో, ఒంటరితనంతో గడిపాను. నా స్నేహితులు, నా తోటి ఉద్యోగులందరూ తాము కోరుకున్నప్పుడు సంతానాన్ని పొందారు. చివరికి వ్యాధులతో ఉన్నవారు సైతం గర్భం ధరించగలిగారు గాని నేను గర్భం ధరించలేకపోయాను. మా అమ్మ నన్ను గూర్చి చాలా శ్రద్ధ తీసుకుంటుంది. కానీ ఆమెకు మేము ముగ్గురం పిల్లలం కనుక ఆమె నా బాధను అర్థం చేసుకోలేదు. నేను ఒక ప్రేయర్ గ్రూప్ సహాయం తీసుకోవడానికి ప్రయత్నించాను. కానీ ఆ గ్రూప్ నాయకురాలికి నలుగురు పిల్లలు. ఇక నా బాధ, పోరాటం ఆమెకేమీ అర్థమవుతాయి? నేను బైబుల్లో, విశ్వాస సంబంధమైన పుస్తకాల్లో సహాయం కోసం వెతికాను. వాటన్నిటిలో సంతానం లేక బాధపడిన స్త్రీల కథలున్నాయి. వారంతా విశ్వాసాన్ని గట్టిగా చేపట్టి చివరికి సంతానాన్ని పొందారు. ఇలాంటి పోరాటాల్లో నలిగిపోతున్న దాన్ని నేనొక్కదాన్నే కాదని నాకు అర్థమయ్యేలా నాపై వెలుగు ప్రసరించాలని నేను కోరుకున్నాను. నాకు 40 సంవత్సరాలకే గర్భసంచి తొలగింపు ఆపరేషన్ జరగడం వల్ల ఇక నేను ఎన్నటికీ ఒక బిడ్డను కనలేనని బలవంతంగా అంగీకరించాల్సి వచ్చింది. ఇక నా జీవితమే వైఫల్యమైందని కుమిలిపోయాను. తర్వాత నేను బోధించే సండే స్కూలు పాఠంలో దేవుడు మనల్ని ఈ లోకంలోనికి వెలుగుగా ఉండడానికి పంపాడని పేర్కొనబడింది. అది నాపై గొప్ప ప్రభావం చూపింది. నేను ఇప్పటికే సమాజ సేవ చేస్తున్నాను, కానీ ఈ ఆలోచన తమ సొంత పోరాటాల్లో చీకటిని అనుభవిస్తున్న వారిని నాకు గుర్తు చేసింది. అప్పుడు నేను పొందిన ఆశీర్వాదాలన్నిటినీ జ్ఞాపకం చేసుకొని ఇతరులకు వెలుగు ప్రకాశింపజేసే మార్గాల గురించి వెతికాను. అప్పుడప్పుడు నాకెందుకు పిల్లలు అనుగ్రహింపబడలేదని ఆలోచిస్తూ ఇప్పటికీ దుఃఖిస్తూనే ఉంటాను. కానీ నేను పొందిన ఆశీర్వాదాలను లెక్కించి ఆ నుంచి వెలువడే కొద్దిపాటి వెలుగుతో ప్రయోజనం పొందగల ఒకరి కోసం నేను వెతుకుతాను. నేటి ధ్యానం. ఈరోజు నా వెలుగు అవసరమైన వ్యక్తిని దేవుడు నాకు చూపుతాడు. ప్రార్థన. ప్రేమగల దేవా, మాకు జరిగిన నష్టాన్ని భరించడానికి శక్తిని మరియు నీ వెలుగు అవసరమైన ఇతరులను గుర్తించడానికి జ్ఞానమును మాకిమ్ము. ఆమేన్. ప్రార్థనాంశం: సంతానలేమితో బాధపడుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Jill Collins Spencer, North Carolina, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.